Hi friends, welcome to my channel Aruna's Kitchen. మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి మినపగారెలు అలాగే నాటుకోడి పులుసు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను చూపిస్తానండి. ఈ రెండింటి కాంబినేషన్ సూపర్గా ఉంటుంది, అది అందరికీ తెలిసిందే. ఎక్కువగా మనము సంక్రాంతికి కనుమ రోజు తప్పకుండా ఈ వడలు పులుసు చేసుకొని తినేవాళ్ళము. చాలామంది కూడా ఇష్టపడతారండి. ఇప్పుడు ఈ నాటుకోడి పులుసు మినపగారెలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది క్లియర్గా మీకు అర్థమయ్యేలాగా చూపిస్తాను. కాబట్టి వీడియో చివరి వరకు చూడండి. ముందుగా ఈ నాటుకోడి ముక్కలు తీసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఆల్రెడీ నేను ముందే కడిగి పెట్టుకున్నాను. ఈ నాటుకోడి అంటే పల్లెల్లో పొలాలలో తిరుగుతుంటాయి చూడండి, అలాంటి కోడి అయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. కానీ మనకు పల్లెల్లో నుంచి వచ్చే నాటుకోడి దొరకదు. ఇక్కడ మార్కెట్లో దొరికే నాటుకోడి తెచ్చి చేసుకోవాలండి. మనం చేసే పద్ధతిలో చేస్తే ఏ నాటుకోడి అయినా కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. కాబట్టి నేను చెప్పిన పద్ధతిలో చేసుకోండి. ముందుగా స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని అందులో మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగాక కొంచెం దాల్చిన చెక్క, మూడు లవంగాలు, సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు ఒక కప్పు, ఐదారు పచ్చిమిరపకాయలు బాగా సన్నగా పొడవుగా కట్ చేసి వేసి ఈ ఉల్లిపాయ ముక్కలు కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఎంచుకోవాలి. మరి ఎక్కువ కూడా వేగిన అవసరం లేదండి. ఈ ఉల్లిపాయ ముక్కలు లైట్ బ్రౌన్ పింక్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే చాలు. చూశారు కదా, ఉల్లిపాయ ముక్కలు ఇలా వేగాలి. ఇలా వేగిన తర్వాత ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఈ అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చిదనం పోయేంత వరకు ఎంచుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్టు ఎప్పుడు వాడుకోవాలనుకున్నా బయట షాప్లో దొరికే అల్లం పేస్ట్ మాత్రం వేసుకోకండి, ఇంట్లో తయారు చేసిందే వేసుకోండి. అప్పుడే ఏ కూర అయినా మంచి టేస్ట్ ఉంటాయి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత ఇందులో మనం ముందుగా కడిగి పెట్టుకున్న నాటుకోడి ముక్కలు, తర్వాత వచ్చేసి ఒక అర స్పూన్ పసుపు, రెండు స్పూన్లు కారం వేసుకోండి. ఈ నాటుకోడి అనేది కొంచెం ఘాటుగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది కాబట్టి కొంచెం కారం ఎక్కువగానే వేసుకోండి. తర్వాత టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసి ఇవన్నీ ఇందులో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలిపి దీనిపైన మూత పెట్టి మంట మీడియంలో పెట్టుకొని ఈ చికెన్లోంచి వాటర్ సపరేట్ అయ్యేంత వరకు ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వాలి. ఇది ఉడికేలోపు ఈ చికెన్లోకి మసాలా పొడి ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను. ముందుగా స్టవ్ మీద ఒక బాండీలు పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్లు ధనియాలు, ఒక మూడు యాలకలు, రెండించెలు దాల్చిన చెక్క, ఒక స్పూన్ గసగసాలు, ఒక ఐదారు లవంగాలు, ఒక అర స్పూన్ జీలకర్ర, ఒక చిన్న కప్పు ఎండు కొబ్బరి ముక్కలు, ఒక స్పూన్ మిరియాలు, రెండు మూడు బిర్యానీ ఆకులు వేసి ఇవన్నీ సన్న మంట మీద దోరగా వేయించుకోవాలి. మాడిపోకూడదండి, మాడితే కూడా మసాలా పొడి టేస్ట్ మారిపోతుంది. కాబట్టి సన్న మంట మీద వేయించుకోవాలి. ఇవన్నీ వేసి వేయించుకోవడం వీలు కాకపోతే ఒక్కొక్కటిగా విడివిడిగా వేయించుకోండి. చూసారు కదా, ఇలా వేగాలి. ఇప్పుడు స్టవ్ ఆపి వీటన్నిటిని బాగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలండి. ఇవన్నీ బాగా చల్లారాయి. ఇప్పుడు వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. వేడి మీద కానీ మిక్సీ పడితే కొబ్బరి వల్ల పొడి అనేది కొంచెం ముద్దొస్తుంది కాబట్టి బాగా చల్లారిన తర్వాతే మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఈ మసాలా పొడి వల్లే కూర మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఈ పొడిని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు వచ్చేసి స్టవ్ మీద మనం కూర పెట్టాం కదా, ఎలా ఉందో చూద్దాము. చూసారు కదా, ఇందులో వాటర్ అన్ని సపరేట్ అయ్యి బాగా ఇంకిపోయాయండి. ఇలా ఉడకాలి, అంటే ఒక పది నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మొత్తం ఒకసారి కలిపి ఇందులో మీడియం సైజు టమోటాలు ఒక మూడు తీసుకొని సన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న ఈ మసాలా పొడి అంతా వేసేసుకోండి. ఇలా టమోటా ముక్కలు మసాలా పొడి వేసిన తర్వాత ఈ ముక్కలకి ఈ పొడి ఈ టమోటా ముక్కలు కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలిపి ఇందులో ఒక గుప్పెడంతా పుదీనా కూడా వేసుకోండి. పుదీనా ఫ్లేవర్ వల్ల కూడా కూర చాలా బాగుంటుంది. ఇలా పుదీనా వేసిన తర్వాత మీరు అన్నంలోకైతే ఇలాగే ఉంచేసుకోండి. దోశలోకైతే కొంచెం గ్రేవీ కావాలి కాబట్టి ఒక గ్లాసు నీళ్లు పోసి స్టవ్ మీద పెట్టుకోండి. నేనైతే దోశలేక కాబట్టి ఒక గ్లాసు నీళ్ళు పోసానండి. మీకు అవసరమైతేనే నీళ్లు పోసుకోండి. ఇలా నీళ్లు పోసి మొత్తం కలిపి ఉప్పు చూసుకోవాలి. ఉప్పు అయితే నాకు సరిపోయింది, మీకు సరిపోకపోతే ఈ స్టేజ్లోనే వేసుకొని మూత పెట్టి మూడు విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోండి. అంటే ఆల్రెడీ మనం పది నిమిషాలు ఉడికించుకున్నాం కాబట్టి మూడు విజిల్కే సరిపోతుంది. కొంచెం ముదురు కోడి అనుకోండి, నాలుగు విజిల్లు పెట్టుకోండి, ఉడికిపోతుంది. నేనైతే మూడు విజిల్లే పెట్టుకున్నానండి. మూడు విజిల్లు వచ్చి స్టవ్ ఆపేసాను. కుక్కర్ కూడా చల్లారిపోయింది. ఇప్పుడు చికెన్ ఎలా ఉడికిందో చూద్దాము. బాగా ఉడికిపోయిందండి. కొంచెం లేత కోడే కాబట్టి మూడు విజిల్కి ఉడికిపోయింది. చూసారు కదా, ఆయిల్ కూడా సపరేట్ అయింది కాబట్టి బాగా ఉడికినట్టు. ఇప్పుడు ముక్క ఎలా ఉడికిందో చూద్దాము. ముక్క కూడా చేత్తో పట్టుకోగానే మెత్తగా అయిపోయిందండి, బాగా ఉడికిపోయింది. ఈ నాటుకోడి అనేది బాగా ఉడకలేదనుకోండి, మటన్ ముక్కలాగా తింటూ ఉంటే గట్టిగా ఉంటాయి. కాబట్టి కోడి లేతదైతే ఒక విజిల్ తక్కువ, కొంచెం ముదురుదైతే రెండు విజిల్ ఎక్కువగానే పెట్టుకొని ఉడికించుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి లాస్ట్ ఒక గుప్పెడంతా కొత్తిమీర వేసుకొని ఈ కొత్తిమీర ఈ కర్రీలో కలిసేలాగా బాగా కలుపుకొని స్టవ్ ఆపేయాలి. ఇంతే ఫ్రెండ్స్, నాటుకోడి పులుసు రెడీ అయిపోయిందండి. చూసారు కదా ఎలా తయారు చేసుకోవాలనేది. తర్వాత ఇందులోకి గారెలు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఈ గారెలకి పిండి ఆల్రెడీ చేసి పెట్టానండి. ఈ పిండికి వచ్చేసి ఒక కప్పు మినపప్పు, ఒక స్పూన్ వచ్చేసి పచ్చెనపప్పు వేసి శుభ్రంగా కడిగి నాలుగైదు గంటలు నానబెట్టుకోవాలి. అలా నానబెట్టుకున్న పప్పులో నీళ్ళన్నీ వంపేసి ఒక మిక్సీ జార్లో వేసుకొని నీళ్లు లేకుండా గట్టిగా మిక్సీ పట్టుకోవాలి. అలా మిక్సీ పట్టుకున్న పిండిని ఒక బౌల్లోకి తీసుకొని అందులో సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, సన్నగా కట్ చేసిన కొత్తిమీర, తర్వాత ఉప్పు, అల్లము, పచ్చిమిరపకాయ పేస్ట్ ఒక స్పూన్ వేసి ఈ పిండిలో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఈ వడలకి పిండి ఎంత బాగా కలిపితే వడ అంత క్రిస్పీగా వస్తుందండి.
ఎందుకంటే పిండి మిక్సీలో వేస్తాం కాబట్టి పిండి అనేది బాగా చేత్తో కలపాలి, అప్పుడే వడ క్రిస్పీగా వస్తుంది. మీరు కానీ పిండిని గ్రైండర్లో కానీ వేసుకున్నారనుకోండి, అప్పుడు ఇలా కలపనవసరం లేదు. అలాగే ఆయిల్లో వేసేసామంటే వడ క్రిస్పీగా వస్తుంది. తర్వాత చేతిని బాగా తడుపుకొని వడ ఎంత సైజు కావాలో దాన్ని బట్టి పిండిని తీసుకొని ఈ విధంగా రౌండ్గా చేసుకొని పల్సటి కవర్ మీద ఇలా రౌండ్గా తట్టుకోండి. కవర్ కానీ లేదనుకోండి, అరిటాకు ఉంటే అరిటాకు పైన కూడా మీరు రౌండ్గా ఇలా తట్టుకోవాలి. ఇలా తట్టుకొని మధ్యలో హోల్ పెట్టుకున్నారంటే వడ అనేది మధ్యలో వరకు క్రిస్పీగా ఉంటుంది. ఇలా తట్టుకున్న ఈ వడలన్నింటినీ బాగా కాగుతున్న ఆయిల్లో వేసి అటు ఇటు తిప్పుకుంటూ మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. వడలు కాల్చేది అందరికీ తెలిసిందే, ఎవరికైనా తెలియని వాళ్ళ కోసమని నేను చూపిస్తున్నాను అనమాట. చూసారు కదా, ఇలా మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. వడలు బాగా కాలాయండి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. టిష్యూ పేపర్లోకి తీసుకోండి. ఏమైనా ఆయిల్ ఉంటే కూడా టిష్యూ పేపర్ పీల్చేస్తుంది అనమాట. ఇలా వడలే కాదండి, బజ్జీలు, బోండాలు, పూరీలు ఏవైనా ఆయిల్ నుంచి తీసిన వెంటనే టిష్యూ పేపర్లోకి తీసుకోండి. అందులో ఏదన్నా ఎక్స్ట్రా ఆయిల్ ఉంటే పీల్చేస్తుంది అనమాట. అలా మనము ఆయిల్ అంతా పీల్చేసిన వడలు కానీ బజ్జీలు కానీ తిన్నామనుకోండి, హెల్త్కి కూడా మంచిది. చూసారు కదా, ఇలా కాలాలి. ఇలా కాలిన వడలన్నిటినీ టిష్యూ పేపర్లోకి తీసేసుకోవాలి. ఇలా తీసేసిన తర్వాత మిగతా వడలు కూడా ఇదే విధంగా కాల్చుకోండి. ఇంతే ఫ్రెండ్స్, నాటుకోడి పులుసు మినపగారెలు రెడీ అయిపోయాయండి. చూసారు కదా ఎలా తయారు చేసుకోవాలనేది. ఈ రెండింటి కాంబినేషన్ సూపర్గా ఉంటుంది, అది అందరికి తెలిసిందే. ఒకప్పుడు పండగలు వస్తే ఇలా చేసుకొని తినేవాళ్ళమండి. పండగలకే కాదండి, మీరు ఎప్పుడు తినాలంటే అప్పుడు చేసుకొని తినండి. ఇంతే ఫ్రెండ్స్, ఈ నాటుకోడి పులుసు తర్వాత గారెలు మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఇదే విధంగా తయారు చేసుకొని మీ ఇంట్లో వాళ్ళకి పెట్టి మీకు ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో నాకు తెలపండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు నా ఛానల్ని like, share and subscribe. Thank you for watching.